Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో tomato rice చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది కూడా ఎటువంటి మసాలాలు వేయకుండా సింపుల్గా చేస్తాము. చాలా చాలా బాగుంటుంది. కమ్మగా లంచ్ బాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. టమాటో రైస్కి అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. నేను రెండు వందల గ్రాముల బియ్యాన్ని ఉడికించిన అన్నం తీసుకున్నాను. మామూలు అన్నమే తీసుకున్నానండి. బాస్మతి కంటే మామూలు రైస్ అయితేనే బాగుంటుంది. టమాటో ముక్కలు పెద్ద టమాటోలు మూడు తీసుకున్నాను. రెండు వందల గ్రాముల బియ్యానికి పెద్ద టమాటోలు మూడు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు టమాటో ముక్కలు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు కానీ ఏమీ వేయకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. అక్కడక్కడ లైట్గా ముక్కలున్నా కూడా పర్వాలేదు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా వేరుశనగ నూనె అయితే ఇంకా బాగుంటుంది. నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంచుమించుగా పులిహోరలా ఉంటుందండి. టమాటోతో పులిహోర చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. టమాటో ఫ్లేవర్ తెలుస్తూ చాలా బాగుంటుంది. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఆరు కాయలు, ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ఒక కాయ తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీ కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇది బాగా దగ్గర పడుతుంది. పసుపు వేయడం వల్ల రంగు మరింత బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా బాగా దగ్గర పడితే సరిపోతుంది. ఇలా ఉడకకుండా వేసేస్తే మీకు పచ్చివాసనలాగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం వేసి కలుపుకోవాలి. ఎప్పుడైనా నైట్ అన్నం మిగిలిపోయిందనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మిగిలిన అన్నాన్ని ఇలా వేడి చేయకూడదు. అందుకనే మనం ముందుగా టమాటో ఇదంతా ఎలా ఉడికించుకున్నామో అదంతా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి అన్నం వేసి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, tomato rice తయారైంది. చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఆ పచ్చిమిర్చి కూడా తినేయచ్చండి, ఎందుకంటే టమాటో గుజ్జుతో పాటు అది కూడా ఉడికింది కదా, బాగుంటుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.